నమస్కారం. బడుగు బలహీన వర్గాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు నేను ఎరకల మహేందర్ గౌడ్. ఈరోజు మన జూబ్లీహిల్స్లో ఈ 2-3 రోజులలో ఉప ఎన్నికల పోలింగ్ కూడా అవుతుంది. కానీ బీసీ రాజ్యాధికార పార్టీ అధ్యక్షులు మల్లన్న ఎక్కడ పోయిండు, అసలు ఎక్కడ పండుకుండు, ఎవరికి లొంగిపోయిండు? బీసీ రాజ్యాధికారం, బీసీ ముఖ్యమంత్రి కావాలంటే ఇంట్లో కూర్చొని ఏదో యూట్యూబ్ ఛానల్లో కూర్చొని, ఆయన ఆఫీస్లో కూర్చొని వీడియోలు పెట్టినంత మాత్రాన కాదు. నిజంగానే బీసీల మీద ప్రేమ ఉందా, బీసీలను మీరు కూడా ద్రోహం చేస్తుర్రా అనేది అర్థమైతలేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశంలో కూడా జూబ్లీహిల్స్ ఎన్నికలు ఎట్లా జరుగుతాయి అనేది print media, electronic media ఒక ఫోకస్ పెట్టింది. అక్కడ కేంద్ర మంత్రులు వచ్చి ప్రచారం చేస్తున్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా వచ్చి ప్రచారం చేస్తున్నారు. అలాంటిది అంత ఉప ఎన్నికలలో అంత రణరంగం జరుగుతుంటే అసలు మల్లన్న కనిపిస్తలేడు. బీసీలను ద్రోహం చేయడానికి బీసీ రాజ్యాధికార పార్టీ పెట్టిండా ఏంది అర్థమైతలేదు. ఆయనకు ముడుపులు గిట్ట అందినాయా, లేకపోతే అసలు ఎవరికన్నా ఇండిపెండెంట్ క్యాండిడేట్ కన్నా సపోర్ట్ చేసిండు? ఆయన నామినేషన్ వేసాడుతుండే. ఇప్పుడు నామినేషన్ వేస్తే ఏమైతే అది గెలిపోవటం అనేది సహజం. ఎంతమంది నీకు సపోర్ట్ ఇస్తున్నారు అనేది తెలుస్తుండే మీకు కూడా. లేదంటే మీరు నిలబడకున్నా మీకు ఎవరైనా నమ్మకస్తులు అసలు మీ పార్టీలు ఎవరు లేరా? వాళ్ళని నిలబెట్టేస్తుండే. వాళ్ళని నిలబెట్టి మీరు ప్రచార సారథి అయ్యి ముందట నిలబడి వాళ్ళని గెలిపించుకోవడానికి మీరు ఒక ప్రయత్నం చేసేటుండే. అలాంటి ప్రయత్నమే లేదు. వాళ్ళు ఆఫీస్లో కూర్చొని పూల గుత్తులు ఇవ్వగానే పూల గుత్తులు తీసుకొని, షాల్ ఇవ్వగానే షాల్ వేసుకొని, యూట్యూబ్ మీ ఏదైతే ఛానల్ ఉందో ఆ ఛానల్లో కూర్చొని వాళ్ళు వచ్చి కలుస్తారు, వీళ్ళు వచ్చి కలుస్తారు, వాళ్ళు కలిసిన వాళ్ళని మీరు ఎందుకు కలుస్తారు, ఏం సంగతి, ఈ ఇంటర్వ్యూలు తీసుకోవడానికి కన్నా రాజ్యాధికార పార్టీని పెట్టింది. రాష్ట్ర ముఖ్యమంత్రిని చేస్తా బీసీలలోనే మా రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి అని ప్రగల్భాలు పలుకోవడం కాదు. నిజంగానే మనం కోట్లాడాలి, మనం సాధించాలంటే మైదానంలో దిగి మనం పోరాడితే మన విజయమా ఓటమా అనేది తెలుస్తుంది. ఆఫీస్లో కూర్చొని వీడియోలు పెట్టినంత మాత్రం కాదు. మల్లన్న మీరు కూడా బీసీలను మోసం చేస్తున్నారు అనేది మాత్రం నాకు మాత్రం స్పష్టంగా అర్థమైపోయింది నాకు. ఇది నిజంగా కూడా నేను మీ ఎంబడే తిరిగే బీసీ సోదరులు ఎవరైతే ఉన్నారో కొందరు నాకు ఫ్రెండ్స్ ఉండ్రు, వాళ్ళకి చెప్పిన అయ్యా మీరు అలా పోకుండ్రి, మీరు కూడా గుంతలలో పడతాడు, ఆయన వసూళ్ళ రాజు, ఆయన ఎంబడ తిరిగిర్రు అంటే మిమ్మల్ని కూడా అందరు బదనాం చేస్తారు, మీరు కూడా వసూళ్ళ రాజులు అని అనుకుంటారు అని ఎంత వాళ్ళకు చిలుక చెప్పినట్టు చెప్పిన వాళ్ళు మళ్ళీ కూడా ఇప్పటికీ మీ స్టేటస్లో పెడతారు, మీరు ఏదైతే యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిందే స్టేటస్లో పెడతారు. కానీ మీరు రోడ్ మీదకి రానని రోజులు బీసీ ముఖ్యమంత్రి ఎట్లయితారు అనుకుంటారు? మీరు ప్రజలను అన్ని పార్టీల వారు ఎట్లయితే ద్రోహం చేస్తుర్రో, వాడుకుంటారో బీసీలను, మీరు కూడా బీసీలను వాడుకొని ముడుపులు ఏవైతున్నాయో మీరు తీసుకోవడానికే మీరు చేస్తున్నారు. ఎప్పుడైతే మనం ఒక పార్టీ పెట్టినామనుకో, అది హోటళ్ళలో కూర్చొని పార్టీ అనౌన్స్మెంట్ చేస్తే కాదు, ఒక బహిరంగ సభల మీరు ఏర్పాటు చేసి అక్కడ మీరు నేను ఈ పార్టీ పెడుతున్న దానికి మీరు ఇంతమంది మద్దతు ఇస్తున్నారని మీ ప్రజా బలాన్ని చూపించుకునేటుండే. అలా కాకుండా తాజ్ కృష్ణ హోటల్లో మీరు మీటింగ్ పెట్టి ప్రజలు వచ్చిర్రు, ఇంతమంది వచ్చిర్రు, అంతమంది వచ్చిర్రు అని వచ్చిన వాళ్ళని యూట్యూబ్ ఛానల్ ఊకొని అందరి మీద అందరు కండువాలు ఏడి వేసి మాట్లాడడం కాదు. నిజంగానే మీకు బీసీల మీద ప్రేమ ఉంటే ఉప ఎన్నికలలో పోరాడేడుతుండే. మీరు ఒక ఎమ్మెల్సీ ఉండ్రు. ఎమ్మెల్సీ అంటే ఒక శాసనసభలో మాట్లాడడానికి కాదు, విధానసభ అక్కడ మాట్లాడాలంటే, శాసనసభలో మాట్లాడాలంటే ఒక ఎమ్మెల్యే కావాలి. ఒక ఎమ్మెల్యే అయ్యారనుకో మీరు అక్కడ పోరాడడానికి ఛాన్స్ ఉంటుంది, రేపు బిల్లు పెట్టేయడానికి ఛాన్స్ ఉంటుంది. బీసీ రిజర్వేషన్ అన్నారు. ఈ ఎన్నికల్లో ఏ రాజకీయ నాయకుడు, ఏ రాజకీయ పార్టీ కూడా బీసీ 42% రిజర్వేషన్ గురించి మాట్లాడతలేరు. గుండాలు, రౌడీలు, ఇవే మాట్లాడడం, పైసలు పంచడం, వీళ్ళు దొంగతనం చేసారు, వాళ్ళని చేయలేలే, వీళ్ళని చేయలేలే, పొద్దుగాల లేవంగానే అవే మాట్లాడారు. కానీ ఎవరైతే సమాజానికి అవసరం వచ్చే సబ్జెక్ట్ మాత్రం ఏ రాజకీయ నాయకుడు కూడా మాట్లాడలే. మల్లన్న గారికి నాది ఇదే హెచ్చరిక, నిజంగానే మీరు బీసీల గురించి కొట్లాడేది ఉంటే ఎక్కడైనా ఎలక్షన్లు జరిగితే పోటీ చెయ్యండి, పోటీ చేసి మీ సత్తా ఏందో చూపించండి. నిజంగానే బీసీల గురించి మీరు మాట్లాడాలంటే బీసీల సత్తా ఏందో ప్రపంచానికి తెలియజేయండి. మీరు ఆఫీస్లో ఊరుకొని మాట్లాడితే కాదు మల్లన్న గారు, నిజంగానే పోటీ చేయండి. మీరు మొన్న పోటీ చేయకపోవడం అయితే నేనైతే 100% అంట. మీరు ఏదో హోటల్లో కూర్చొని సెటిల్మెంట్ చేసుకోవాలి, లేకపోతే మీ ఆఫీస్లో కూర్చొని సెటిల్మెంట్ చేసుకోవాలి. సెటిల్మెంట్లు చేసుకోకపోతే మాత్రం నిజంగా మీరు పోరాడుతుండే ఒక అభ్యర్థినైనా నిలబెడుతుండే. నిలబెట్టలేదనుకో ఒక ఇండిపెండెంట్ బీసీ అభ్యర్థులు ఎంతో మంది నిలబడ్డారు ఆడ. ఒక ఇండిపెండెంట్ బీసీ అభ్యర్థిని తీసుకొని ఆయనకు మీరు సపోర్ట్ ఇచ్చి, చూడు నేను సపోర్ట్ ఇస్తే ఇంతగానో బీసీలు సపోర్ట్ ఓట్లు వేసిర్రు, ఇంత మా బలం ఉంది, బీసీల బలం ఉంది, ఇంత ఉందని మీరు చూపించడుతుండే. అలా కాకుండా ఆఫీస్లో ఊకొని ఇగో వీడు అది చేసిండు, వాడు ఇది చేసిండు, వాడిని ఫోన్లో ఎవరికో ఫోన్లో లైన్లో తీసుకొని వాడిని ధమ్కీలేయడం కాదు. రోడ్డు మీదకి రా, నేను కూడా లోపల ఊకొని ఏమో మాట్లాడతా, అది కాదు, రోడ్డు మీదకి రా. నిజంగానే దంగల కొట్లాడాలంటే ఎర్రమట్టిలో దుంకు, కొట్లాడు, అప్పుడు విజయమో వీరస్వర్గమో తెలుస్తుంది. ఇంట్లో కూర్చొని మాట్లాడితే కాదు. నేను ఇప్పుడు పోయినా నా యూట్యూబ్ ఛానల్ ద్వారా పోయి ప్రజల అభిప్రాయాలు తెలుసుకున్నా, అసలు అక్కడ ఏ పార్టీని గెలిపిస్తే బాగుంటుంది, ఏ పార్టీ వస్తే ప్రజలకు మంచి జరుగుతుంది, ఏ పార్టీ వస్తే ప్రజలకు చెడు జరుగుతుంది అనేది ప్రజల అభిప్రాయం తీసుకున్నా. దా రోడ్డు మీదకి రా, రోడ్డు మీదకి వచ్చి మాట్లాడు. ఆఫీస్లో కొన్ని వీడియోలు పెట్టినంత మాత్రాన కాదు, డబ్బులు సంపాదించుకోవడానికి నువ్వు ఒక రాజ్యాధికార పార్టీని పెట్టినావు అనేది మాత్రం నేను మాత్రం ఖచ్చితంగా 100కు 100% నమ్ముతున్నా. మీ ఎంబడున్నోళ్ళు కూడా నమ్మాలి, నమ్మి మిమ్మలను నడి రోడ్డు మీద నిలబెట్టి అడగాలి, ఏందయ్యా పార్టీ పెట్టినావు నువ్వు, ఏంది పార్టీ ఎందుకు పెట్టినావు అని అడగాలి. సోదరులారా, నేను బీసీ సోదరులకు ఒక్కటే నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మల్లన్న మాయలో పడకండి, మోసపోకండి. ఆయన బీసీ ద్రోహి, బీసీలను ద్రోహం చేయడానికి ఆ పార్టీ పెట్టిండు. ఆయన వెనుక ఎవరో ఉండి పార్టీని నడిపియడానికి చూస్తుండు. నిజంగానే ఆయన పార్టీని పెట్టి పార్టీని ఒక ముందుకు తీసుకోవాలంటే మొన్న ఈ రోజు ఎప్పుడైతే 2-3 రోజులలో జరిగేది ఉందో జూబ్లీహిల్స్ ఎలక్షన్, దాంట్లో ఒక అభ్యర్థి నిలబెడుతుండే, అభ్యర్థి నిలబెట్టలేదంటేనే ఆయన కపటమే ప్రేమ బీసీల మీద ఎంత ఉంది అని అడిగితే సృష్టి మంచిగా అర్థమైపోతుంది మనకు. ఇకనైనా బీసీలు మేల్కొనాలే. జై బీసీ, జై జై బీసీ. బడుగు బలహీన వర్గాలు అందరం కూడా ఐక్యంగా మనం సాధించుకుందాం. ఇలాంటి నీచమైన నాయకులు ఎంబడ తిరిగి మన బీసీల బడుగు బలహీన వర్గాల వాల్యూ తీసేసుకోవద్దు. సోదరులారా గమనించండి.